ప్రాణం అనేది కోల్పోతారు, లేకపోతే శాశ్వత అంగవైకల్యం అనేది జరుగుతుంది. దానికి కారకుడు ఎవరు? మీరే. పిల్లలకి ఏం కాదురా నడుపురా అనుకుంటా చిన్నప్పటి నుండి మీరు ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళు చ- ఏదైనా ఇది యాక్సిడెంట్స్ గురవుతారు. వాళ్ళకు భవిష్యత్తులో ఎలాంటి ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, చిన్న చిన్న ప్రైవేట్ కంపెనీలు కూడా జాబులు అనేది కూడా రావ రా- రావడం అనేది కుదరదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో చిన్న కంపెనీలో ఉద్యోగం పొందాలని కూడా పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేది కావాలి. చిన్న పెట్టి కేసు ఉన్నా, డ్రంక్ అండ్ డ్రైవ్ ఉన్నా, చిన్న పెట్టుకు కొట్టుకున్న కేసు ఉన్నా ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే వా- వాళ్ళకి ఏదైతే ఉందో అది క- మనకు ఆన్లైన్ లో పొందు ఆన్లైన్ లో చూపిస్తుంది. ఎవరైనా సురేష్ ఉన్నాడు అనుకో, ఆ ఒక గరిగే సురేష్ అని చెప్పేసి ఉన్నాడు అనుకో, ఆ సురేష్ పేరు కొడితే చాలు మొత్తం ఆయన యొక్క హిస్టరీ అంతా బయటపడుతుంది. మొత్తం ఇండియాలో ఎక్కడ నేరం చేసినా అదంతా కూడా బయటపడుతుంది. సో అట్లా కూడా తెలియడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకు భవిష్యత్తు అనేది మీరే దగ్గర నాశనం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి చిన్న మైనర్స్ ఎట్టి పరిస్థితి మాత్రం వాహనాలు అనేది ఇవ్వకండి, అది కూడా గుర్తు తెచ్చుకోండి. అదేవిధంగా తాగి బాగా నడుపుతా ఉన్నారు, ఇక్కడ చాలా చూస్తా ఉన్నాను, తాగి బాగా నడుపుతా ఉన్నారు. తాగి నడపడం వల్ల కూడా వాళ్ళకి ఏదైతే ఉందో నర్వ్ సిస్టమ్ అనేది సరిగ్గా పనిచేయదు. ఆ ఎదుటి వాళ్ళు ఏదైతే ఉందో ఆ రోడ్ అనేది సరిగ్గా అంచనా వేయరు. ఎవరు రోడ్డు మీద కనబడితే ఆ రోడ్డు మీద ఉన్న వాళ్ళు గుద్దడం జరుగుతుంది. రేపు ఆ వారు ఆ గుద్దును ఎవరైతే ఆ దెబ్బలు తిన్న వాళ్ళు మన అమ్మ కావచ్చు, మన అన్న కావచ్చు, మన తమ్ముడు కావచ్చు, మన చెల్లె కావచ్చు, మన బిడ్డ కావచ్చు, అట్లా పోతున్నట్టు మీరు ఎవరైతే ఉన్నారో అందరు కూడా ఆ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. పోయేటప్పుడు చూడండి, మీరు బండి మీద పోయేటప్పుడు చూడండి, మీ పిల్లలను చూసుకోండి. అరే నా బిడ్డ ఉన్నాడు, ఇప్పుడు ఈ రోజు ఇంటికి వెళ్ళి ఎట్లా పోయినా అట్లే రావాలా, అంతేగాని నాకేదో నేను రోడ్ నా నా- నా యొక్క కుటుంబాన్ని రోడ్డు మీద పడేసినట్టు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మీ యొక్క డ్రైవింగ్ వల్లను మీ యొక్క డ్రైవింగ్ వల్ల ఎదుటి వాళ్ళ యొక్క ప్రాణం కోల్పోయే విధంగా మాత్రం ప్రవర్తించకండి. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం చేయకండి. అదేవిధంగా చాలా మంది ఇక్కడ కొంతమంది నిరక్షర నిరక్షరాస్యత అంటే సరిగ్గా చదువుకోపో చదువుకోకపోవడం అనేది జ- ఉండడం వల్ల సైబర్ నేరాలు అనేవి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. చిన్న పిల్లలకి చిన్నప్పటి నుండి మొబైల్ ఫోన్లు ఇవ్వడము, లేకపోతే మన వాళ్ళు వచ్చేసేసి చాలా తక్కువ సమయంలోనే ల- రాత్రికి రాత్రి లక్షాధికారు కోట్లు కోట్లు సంపాదించే ఉద్దేశంతో ఏది ఆన్లైన్ లో ఆ, ఏది డిపాజిట్ చేసుకుంటున్న ఆన్లైన్ ఇంకేమన్నా ఆ, ఇది సైబర్ మోసాలలో ఎందులోనో వాళ్ళు ఇన్వాల్వ్ కావడము ఆ, అట్లా చేస్తా ఉన్నారు. సో వాటి వాటిలో కూడా ఆ, మీరు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే మీరు మీకు పోలీ మీకు ఏదైతే మీకు మొబైల్ ఫోన్ వచ్చేటటువంటి లింకులు మీరు క్లిక్ చేసినా, మీది ఒక ఏది ఆధార్ కార్డు అప్డేట్ చేయాలన్నా, మీ యొక్క ఏది ఏటీఎం కార్డు అప్డేట్ చేయమని చెప్పేశాను, ఆ, ఈ విధంగా రకరకాలుగా మీకు కేవైసీ అప్డేట్ చేయాలని చెప్పేశాను, మీకు రాత్రి రాత్రికి మీకు ఈ లక్ష కదా, మీకు రెండు రోజులలో మీకు పది రోజుల్లో మీకు పది లక్షలు ఇప్పిస్తా అనుకుంటా, ఈ విధంగా చాలా మంది చాలా రకాలుగా ఫోన్ చేస్తూ ఉంటా ఉంటారు. చాలా మోసాలు ఉన్నాయి. కాబట్టి ఓటీపీ ఓటీపీలు అనుకుంటా వస్తుంటా ఉంటాయి. ఆ, ఈ విధంగా ప్రతి ఒక్క దాంట్లో ఇంకోటి, ఆ, మీరు మీ ఏటీఎం కార్డు వెళ్ళినప్పుడు ఒక ఏటీఎం కార్డు తీసేసి మీ మీ ఏటీఎం కార్డు తీసేసుకొని పెట్టేసేసి తర్వాత ఓటీపీ ఓటీపీ నెంబర్ అనేది మీ నెంబర్ని అడుగుతారు. అడిగిన తర్వాత మీరు ఓటీపీ నెంబర్ చెప్తారు. చెప్పిన తర్వాత మీ ఓటీపీ ఓటీపీ మీ యొక్క ఏటీఎం కార్డు నుండి తీసుకొని పెట్టుకుంటారు, వేరే యొక్క ఏటీఎం అనేది ఇస్తారు. చదువు రాని వాళ్ళకి ముఖ్యంగా చెప్పేది తీసుకుంటారు. మరి మీరు పోవడంతోనే కదా మళ్ళీ మళ్ళీ వేసేసి మళ్ళీ దాన్ని డ్రా చేసేసి అందులో ఉన్నటువంటి లక్ష లక్షలు కాజేస్తారు.
మనకు మెసేజ్ వస్తే ఓకే, మెసేజ్ కూడా చూసుకునే వాళ్ళ పరిస్థితి ఏంటిది? మనకు డబ్బులు పోయింది కూడా మనకు తెలియదు. అట్లా ఈ విధమైన నేరాలు అనేవి జరుగుతాయి. కాబట్టి సైబర్ నేరాలను కూడా ఉన్నాయి కాబట్టి వాటి పట్ల కూడా చాలా అందరు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. చాలా మంది మోసపోతున్నారు. ఇప్పుడు దొంగతనం సరిగా జరగట్లేదు, కొట్టుకోవడం ఎక్కువ జరగట్లేదు, ఎక్కువ ఏమి జరుగుతున్నాయి? ఖచ్చితంగా కంస కంస మన ఇండియాలో కొన్ని వేల కోట్లు ఈ యొక్క సైబర్ నేరాలతోటే ప్రజలందరూ కూడా చాలా అమాయకులు బలి అవుతా ఉన్నారు. లక్షల లక్షలు వాళ్ళు ఏంటంటే ఒక నెల మొత్తం సంపాదించి, ఒక ఆటో డ్రైవర్ వచ్చేసి ఒక నెల మొత్తం సంపాదించుకొని ఒక ఇరవై ముప్పై వేల రూపాయలు కూడబెట్టుకుంటాడు, ఒక బ్యాంకులో వేసుకుంటాడు, ఆ డబ్బులను ఒకసారి పోతాయి. ఆ ఒక పెన్షన్ దారుడు వచ్చేసేసి లక్ష లక్షలు వచ్చేసి పెన్షన్ వచ్చిన తర్వాత డబ్బులు అనేవి కూడబెట్టుకుని లక్షలు పోతాయి. ఒక ఒక ప్రభుత్వ ఉద్యోగి వెనక వచ్చినటువంటి అరవై డెబ్బై వేల రూపాయల సాలరీ వచ్చేసేసి తెలిసి తెలియని వల్ల వేల వేల డబ్బులు అనేవి పోగొట్టుకుంటా ఉన్నాడు. ఇట్లా అన్ని రకాలుగా నానా రకాలుగా నానా యొక్క మోసాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాటి అన్ని సైబర్ నేరాల పట్ల కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అని అందరు కూడా కోరుకుంటా ఉన్నాను నేను. ఈ విధంగా అదే విధంగా చాలా ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, చాలా మంది మహిళలు కానివ్వండి, లేకపోతే యువతులు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, ఆడవాళ్ళు కానివ్వండి, రోడ్డు మీద నడుచుకుంటూ పోతున్నప్పుడు చాలా మంది బైక్ల మీద మొత్తం స్పీడ్ గా డ్రైవ్ చేసుకుంటూ, హెవీ స్పీడ్ డ్రైవ్ చేసుకుంటూ అందరూ కూడా కట్టింగ్ కొట్టుకుంటూ పోతా ఉన్నారు. దానివల్ల ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, మా ప్లేస్ లో మన అక్కు ఉందో చెల్లు ఉందో అనే అనే విధంగా ప్రవర్తించుకుంటూ పోండి. అంతేగాని మహిళలను గిట్ట కించపరచుకుంటానో ఆ విధంగా ఇట్లా చేశారనుకోండి, ఖచ్చితంగా she teams కూడా ఇక్కడ ఆల్రెడీ మంచిగా బాగా ఫామ్ మంచిగా యాక్టివ్గా ఉన్నాయి. అందరు కూడా అందరూ డెకా ఆపరేషన్ చేస్తున్నారు. డెకా అంటే తెలుసా అండి? మొత్తం జేబులలో మొత్తం పెన్ కెమెరాలు పట్టుకొని తిరుగుతూ ఉంటారు వాళ్ళు. ఎక్కడెక్కడ యువకులు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, మహిళల పట్ల కానివ్వండి, స్కూళ్ళల్లో కాలేజీలలో యువతుల పట్ల ఏ విధంగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు అనుకుంటా వాళ్ళు ఎప్పటికప్పుడు రికార్డ్ చేసుకొని ఒక ఎవిడెన్స్ అనేది క్రియేట్ చేసుకొని వాళ్ళ మీద పెద్ద పెద్ద శిక్షలు పెట్టుకుంటూ జైలుకి పంపించే పరిస్థితి అనేది జరుగుతూ ఉన్నది. అందుకోసం అలాంటి కాబట్టి అలాంటి నేరాలు గిట్ట ఎవరన్నా చేసే వాళ్ళు ఉంటే గట్ట ఖచ్చితంగా మానుకోండి. అలాంటి వాళ్ళని ఎట్టి బస్సు కూడా ఎంకరేజ్ చేయకండి. తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లల్ని ఖచ్చితంగా వాళ్ళు ఫోన్లు ఏం చే ఫోన్లు చూస్తున్నారు, ఫోన్లు ఏం చేస్తున్నారు. చాలా మంది ఏంటంటే చిన్నప్పటి నుండే అన్ని అబ్యూజివ్ ఏది పోర్నో పోర్నో వీడియోలు అనుకుంటే ఏవేవో వీడియోలు చేసుకుంటే చాలా చెడిపోతున్నారు. ఈ చెడిపోయి ఏంటంటే అది ఎక్కడ పిల్లలు ఉన్నారో ఆ పిల్లల మీద ప్రభావం అనేది పడతా ఉన్నది, వాళ్ళ యొక్క భవిష్యత్తు మీద ప్రభావం పడతా ఉన్నది. ఈ విధంగా వాళ్ళని గిట్ట ఏదైతే చిన్న పిల్లలు ఇప్పుడు మీరు చూసే ఉంటారు, మన హైదరాబాద్ సిటీలో కానివ్వండి, అక్కడక్కడ ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు మన కాగజరాలు ఒక ఆరు సంవత్సరాల అమ్మాయి మీద అఘాయిత్యాలు, ఈ విధంగా అఘాయిత్యాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. దేని వల్ల? వీటి వల్ల. ఇంకోటి ఇంకోటి ఇంతకుముందు మొత్తం పట్టణంలో ఎక్కువ జరుగుతుండేవి ఏవి? గాంజాయి కానివ్వు, డ్రగ్స్ కానివ్వు. ఇప్పుడు మన పల్లెల్లో కూడా బాకీంది. చాలా మటుకు ఏంటంటే గాంజాయి ప్రభావం అనేది బాగా ఉన్నది. నాకు తెలిసి ఎంతో కొంత ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు వంద మందిలో ఖచ్చితంగా నలుగురు ఐదుగురు అయినా ఇందులో కొంతమంది గాంజాయి సేవించే వాళ్ళు కూడా ఉండుంటారు. సో ఖచ్చితంగా ఈ గాంజాయి కూడా చాలా మనిషి యొక్క నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తుంది. అప్పుడు మన ముందట అమ్మున్నదా, అక్కున్నదా, చెల్లుందా అని కూడా కనబడరు.
అది ఏది చేయాలని కూడా అది చేస్తారు వాళ్ళు. సో కాబట్టి ఈ గాంజాయి సేవించడం కూడా చాలా పెద్ద నేరము. ఒకవేళ గాంజాయికి సంబంధించినటువంటి ఏదైనా సమాచారం కానివ్వండి ఉంటే ఖచ్చితంగా పోలీస్ వాళ్ళకి తెలియజేయండి. ఎందుకంటే దాని గిట్ట అరే మా ఇంట్లో ఉన్నటువంటి పర్సన్ చేస్తలేడు కదా ఆ, అని చెప్పేసి అని గిట్ట మీరు గిట్ట వదిలిపెట్టినట్లయితే వాడు మీ ఇంట్లో ఉన్నటువంటి మహిళ పట్లనో, మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డ పట్లనో, లేకపోతే లేకపోతే చిన్న పిల్ల పట్లనో వాడు ఏదైనా అమర్యాదగానో ఏదైనా అఘాయిత్యం కూడా చేశారనుకోండి, ఖచ్చితంగా తెలిసి మీరే బాలు వాళ్ళు బాధ్యులు అవుతారు. మీరే వాళ్ళను వాళ్ళను ప్రేరేపించినట్టు లెక్క. ఓకే.